దేశ చరిత్రలో సంచలనం సృష్టిస్తోన్న జై భారత్ నేషనల్ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు శ్రీ జె.డి లక్ష్మీనారాయణ గారు ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న visakha ఉత్తర నియోజకవర్గ ప్రజా మేనిఫెస్టో. visakha ఉత్తర నియోజకవర్గ ప్రజా సమస్యలను పూర్తి స్థాయిలో ఎమ్మెల్యేగా పరిష్కరిస్తానని, లేదంటే ఆ నియోజకవర్గ ప్రజలు నాపై చట్టపరమైన సివిల్ క్రిమినల్ కేసులు వేసి తగు చర్యలు తీసుకోవాలని ప్రజలకు భరోసాగా ముప్పై నాలుగు అంశాలతో కూడిన వంద రూపాయల బాండ్ పేపర్పై రాసి పత్రికాముఖంగా విడుదల చేయడమే కాకుండా జై భారత్ నేషనల్ పార్టీ తరపున పోటీ చేస్తున్న ప్రతి అభ్యర్థి కూడా ఇదే రకంగా తాము పోటీ చేసే నియోజకవర్గ సమస్యలపై బాండ్ పేపర్పై విడుదల చేయడం దేశ చరిత్రలో ఒక సంచలనమే.
జై భారత్ అండి అందరికీ. ఈరోజు ముఖ్యంగా ఈరోజు ప్రెస్ మీట్ పిలవడానికి ప్రధానమైన కారణం జై భారత్ నేషనల్ పార్టీ రాజకీయాల్లో ఒక మార్పు, రాజకీయాల్లో ఒక ప్రక్షాళన కోసం వచ్చిన పార్టీ అని తెలియజేయడానికి. మేము ఎప్పుడో చెప్పాం, మేనిఫెస్టోలు ఏవైతే ఉంటాయో వాటికి కనీసం చట్టబద్ధత చట్టబద్ధత కాకున్నా కూడా మనం ఒక బాధ్యత కలిగిన మేనిఫెస్టోని తయారు చేయాలన్నది సంకల్పం. గత రెండు వేల పంతొమ్మిదవ సంవత్సరంలో కూడా నేను విశాఖపట్నం ఎంపీగా నిలబడినప్పుడు ఆ సమయంలో మా మేనిఫెస్టోను నేను ఏం చేస్తాను ఎంపీగా అయితే అన్నది ఒక వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద రాసి ఇవ్వడం జరిగింది. ఈ విధానాన్ని జై భారత్ నేషనల్ పార్టీ కొనసాగిస్తుంది. అందువల్ల ఈ ఎన్నికల్లో మా జై భారత్ నేషనల్ పార్టీ నుంచి పోటీ చేస్తున్న అభ్యర్థులందరూ ఎనభై మంది అసెంబ్లీ అభ్యర్థులు, పది మంది పార్లమెంట్ అభ్యర్థులు, ఆ తర్వాత ఐదుగురు లోక్సభ ఎన్నికల్లో, పార్లమెంట్ ఎన్నికల్లో తెలంగాణ నుంచి పోటీ చేస్తున్న వారు, వీరందరూ కూడా వాళ్ళ వాళ్ళ నియోజకవర్గ మేనిఫెస్టోలను వంద రూపాయల స్టాంప్ పేపర్ మీద, బాండ్ పేపర్ మీద రాసి ఇవ్వాలన్న ఒక సంకల్పాన్ని చేస్తే రెండు మూడు తారీఖుల్లో వారందరూ కూడా వారి వారి మేనిఫెస్టోలను రిలీజ్ చేయడం జరిగింది. ఎందుకంటే మేనిఫెస్టో అన్నది మనం ఓటర్లకి, మనం నియోజకవర్గంలో ఉన్న ప్రజలకు మమ్మల్ని గనుక మీరు ఎన్నుకుంటే ఏం చేస్తామని చెప్పాల్సిన బాధ్యత ఎమ్మెల్యేల మీద ఉంది. తరువాత ఈ స్టాంప్ పేపర్ మీద రాయడానికి ప్రధాన కారణం ఏంటంటే, రేపు గనుక ఈ బాండ్ పేపర్ మీద, స్టాంప్ పేపర్ మీద రాసి ఇచ్చిన విషయాలు సంబంధిత ఎమ్మెల్యేలు, ఎంపీలు అమలు చేయకుంటే ప్రజలు సివిల్ కోర్టుకి, తర్వాత పోలీస్ స్టేషన్లకు కూడా వెళ్లే అవకాశం వాళ్ళకు దొరుకుతుంది. అందువల్ల రాజకీయ పార్టీలు ఈ మేనిఫెస్టోలు అన్నది ప్రజలను మోసం చేయడానికి, ప్రజలను పక్కదారి పట్టించడానికి కేవలం ఎన్నికల కోసం మాత్రమే ఈ మేనిఫెస్టోలు రిలీజ్ చేస్తూ, ఆ తర్వాత కొన్ని పొలిటికల్ పార్టీసు, రాజకీయ పక్షాలు ఈ మేనిఫెస్టోలను వాళ్ళ వెబ్సైట్ నుంచి కూడా తీసేస్తున్నాయి. అంటే రేపేమన్నా ప్రజలు అడుగుతారేమో అన్న భయంతో ఆ మేనిఫెస్టోలను వెబ్సైట్ నుంచి కూడా తీసివేయడం జరుగుతుంది. కాబట్టి వీటన్నిటికీ కూడా ఎక్కడో ఒక చోట అడ్డుదారి వేయాలి, అడ్డకట్ట వేయాలి.
ఈ ఎక్కడో మనం దీన్ని ఆపాలి అన్న ఉద్దేశంతో జై భారత్ నేషనల్ పార్టీ ఈ కొత్త కాన్సెప్ట్ను తీసుకొచ్చింది. అందువల్ల ఈరోజు ప్రెస్ కాన్ఫరెన్స్కు విచ్చేసిన, మీడియా సమావేశానికి విచ్చేసిన మీ అందరికీ స్వాగతం పలుకుతూ, తర్వాత మా జై భారత్ నేషనల్ పార్టీ యొక్క పదాధికారులు, మా వర్కింగ్ ప్రెసిడెంట్ గారు, తర్వాత విశాఖపట్నం మహిళా అధ్యక్షురాలు, ఆ తర్వాత జై భారత్ నేషనల్ పార్టీ ఈ ప్రాంతపు ప్రెస్ కోఆర్డినేటర్స్, స్పోక్స్ పర్సన్, ఆ తర్వాత మా వెస్ట్ పశ్చిమ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్న ఎమ్మెల్యే అభ్యర్థి, వీరందరి సమావేశంలో సమక్షంలో ఈరోజు ఉత్తర నియోజకవర్గం యొక్క మేనిఫెస్టో మీకు రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇది వంద రూపాయల గవర్నమెంట్ చలాన్ కట్టి వారి ఇచ్చిన స్టాంప్ పేపర్ మీద ఇది రాసిస్తున్నాం. ఈ అందరి కాపీలు మీ అందరికీ ఇస్తాం మీడియాకు. దీన్ని విస్తృతంగా ప్రచారం చేయండి, ఇంటి ఇంటికి తీసుకువెళ్ళండి. ఎందుకు కోరుకుంటున్నానంటే ఇందులో మేము ప్రధానంగా రాసింది, visakha ఉత్తర నియోజకవర్గ ప్రజలు నన్ను ఆశీర్వదించి వారి ప్రతినిధిగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శాసనసభకు ఎన్నుకుంటే ఈ కింద పేర్కొన్న అంశాలను అమలు చేయడానికి నా వంతు కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. అందులో ముఖ్యంగా మేము రాసింది ఏంటంటే, visakha ఉత్తర నియోజకవర్గ పరిధిలోని కేంద్ర ప్రభుత్వ సంస్థలు, ఎన్జిఓలు, ప్రైవేటు సంస్థలు, అన్ని రకాల పౌర సంఘాల సమన్వయంతో నియోజకవర్గ ప్రజలందరినీ భాగస్వామ్యం చేస్తూ మేధావులు, నిపుణుల సలహాలు, సూచనలతో visakha ఉత్తర సమగ్ర అభివృద్ధి ప్రణాళిక అంటే visakha నార్త్ విజన్ డాక్యుమెంట్ రూపొందించి ప్రతి మూడు నెలలకు ఒకసారి ఈ విజన్ డాక్యుమెంట్లో మేమేం చేశాము అన్నది మేము మీకు ప్రకటిస్తామని చెప్పి ఇవ్వడం జరిగింది. దానితో పాటు రీచ్ your MLA అంటే మీ ఎమ్మెల్యేను, మీ ప్రజాప్రతినిధి మీరు చేరుకోండి అన్న పేరుతో ఒక మొబైల్ అప్లికేషన్ కూడా తయారు చేసి ప్రజలకు ఉంచుతాం. వారు ఏదైనా సమస్యలుంటే ఎమ్మెల్యే కలుస్తారు. నేను ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్లకు అందుబాటులో ఉంటాను. ఆ తర్వాత వారు ఏదైనా నాకు తెలియజేయాలంటే ఈ మొబైల్ అప్లికేషన్ ద్వారా కూడా తెలియజేయవచ్చు అన్న ఒక ఉపోద్ఘాతంతో ఈ visakha ఉత్తర నియోజకవర్గానికి ఏమేమి మేము తీసుకురావాలి అనుకుంటున్నామన్న సుమారుగా ముప్పై నాలుగు విషయాలను ఇందులో పొందుపరచడం జరిగింది. ఇందులో ముప్పై నాలుగు విషయాలు ఉన్నాయి. ఇందులో మేము ఎమ్మెల్యే అవుతే ఉత్తర నియోజకవర్గానికి ఏం చేస్తాను అన్నది ఇందులో పొందుపరచబడింది. అందులో మొదటిగానే visakha ఉత్తర నియోజకవర్గాన్ని ఉత్తమ నియోజకవర్గంగా మార్చడం అన్నది మా ప్రధానమైన సంకల్పం. ఆ శీర్షికతో ఈ ముప్పై నాలుగు హామీలు అన్నవి మేము ఇచ్చాం. ఇందులో యువతరం గంజాయి, మాదక ద్రవ్యాల వంటి బారిన పడి యువశక్తి నిర్వీర్యం కాకుండా ఉండడం కోసం వాటిపై ఉక్కుపాదం మోపడం ద్వారా సమాజాన్ని కాపాడడం, కాపాడుకోవడం అన్నది మా మొదటి అజెండా. ఎందుకంటే చైతన్యం కలిగించేది యువతరం. యువతరం ఈ విధంగా గంజాయి, డ్రగ్స్ బారిన పడి వాళ్ళు అచైతన్యులైతూ సమాజాన్ని కూడా పెడదారిన వెళ్ళిపోతుంది. దాన్ని ఆపడం అన్నది నా ఒక ఎమ్మెల్యేగా నా మొట్టమొదటి కర్తవ్యంగా నేను భావించాను. ఆ తర్వాత సమాజంలో ముఖ్యంగా మహిళల స్థానం చాలా ప్రధానమైనది.
Visakha ఉత్తర నియోజకవర్గంలో నివసించే మహిళలకు వారి వారి అర్హతలను బట్టి ఉద్యోగ అవకాశాలు కల్పించడం, స్వయం ఉపాధి కల్పించడం, చిన్న చిన్న వ్యాపారాలు పెట్టడంతో పాటు అతి తక్కువ వడ్డీకి రుణాలు అందించడం ద్వారా ప్రతి ఇల్లు ఒక సంపద సృష్టించే కేంద్రంగా రూపాంతరం చెందడం అన్నది మా రెండవ అభిమతం. ప్రతి ఇల్లు కూడా ఒక ఉత్పాదక కేంద్రంగా మారాలి. ప్రభుత్వం ఇచ్చే పదిహేను వేలు సంవత్సరానికి కాదు, ఒక్కొక్క ఇంటిలో నెలకు పదిహేను వేలు కనీసం సంపాదించే రీతిగా మనం ఇళ్లను మార్చగలగాలి అన్నది మా రెండవ సంకల్పం. తరువాత మహిళా సంరక్షణ అన్నది చాలా ముఖ్యమైన విషయం. మహిళా సంరక్షణకు సాధికారత కోసం ఒక విశిష్టమైన అప్లికేషన్ తయారు చేయడం అవుతుంది. యాప్ ఏ విధంగా దిశ యాప్ అంటున్నారో మా ఉత్తర నియోజకవర్గం కోసం ఒక స్పెషల్ యాప్ మహిళల కోసం తయారు చేయడం జరుగుతుంది. తరువాత ఉత్తర నియోజకవర్గంలో నివసించే వృద్ధులకు ఉచిత వైద్య శిబిరాలు ఏర్పాటు చేసి ఇంటి వద్దకే వైద్య సదుపాయం చేస్తామన్నది ఒకటి. నియోజకవర్గంలో మోడల్ స్కూల్స్, అర్బన్ హెల్త్.